Welcome to the Bird Media. నేను మీ R K. Public private people partnership, అదే P four. Public private people పార్ట్నర్షిప్తో దారిద్ర్య రేఖకు ఎవరైతే దిగువనుంటారో, పేదలుంటారో వాళ్ళని ధనికులుగా మార్చేటటువంటి ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. దీన్నే పీ ఫోర్ అని చెప్పి అంటున్నారు. స్వర్ణాంధ్ర పీ ఫోర్ ఫౌండేషన్ అయినటువంటి వైస్ చైర్మన్ చెరుకూరి కుటుంబరావు ఒక ప్రకటన రిలీజ్ చేయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇది పూర్తిగా స్వచ్ఛంద భాగస్వామ్య కార్యక్రమాన్ని వెల్లడించారు ఆయన. అది ఎందుకు వెల్లడించారంటే, కొన్ని మీడియాలో వస్తున్నటువంటి కొన్ని వార్తలు ఆయన విన్న తర్వాత ఆయన ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఇది పూర్తిగా స్వచ్ఛంద కార్యక్రమం, దీంట్లో ఎవరి బలవంతం ఉండదు. ఎందుకంటే ఎవరైనా కానీ సంపన్న కుటుంబాలు కానీ, ఎవరైనా ధనికులు ఉంటారు, వ్యాపార సంస్థలు ఉంటారు, వీళ్ళందరూ కూడా దారిద్ర్య రేఖకు దిగువన లేకపోతే పేదలు ఉంటారు. వాళ్ళందరినీ కూడా దత్తత తీసుకొని కొంత వారికి చేయూతనిచ్చి వాళ్ళని కూడా ధనికులుగా మార్చేటటువంటి ప్రక్రియే ఈ పీ ఫోర్ ఉద్దేశం. కానీ ఇక్కడ దీనికి ఎవరిని నియమిస్తున్నారు? దీన్ని మోటివేట్ చేయడానికి కానీ వాళ్ళకి ఎవరిని నియమిస్తున్నారంటే ప్రభుత్వ అధికారులు కానీ అలాగే ప్రభుత్వ శాఖల్ని కానీ కేటాయిస్తున్నారు. కానీ వీళ్ళకి బలవంతంగా ఒక రకమైనటువంటి, ఒక రకంగా చెప్పాలంటే టార్గెట్స్ టార్గెట్స్ విధిస్తున్నారట. ఆ టార్గెట్స్ విధించడం వల్ల వాళ్ళు చాలా ఒత్తిడికి గురవుతున్నారు. ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో, అంటే తమ పార్టీ ఇంత అద్భుతంగా పనిచేస్తుంది అనేటటువంటిది ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి బలంగా అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళకైతే టార్గెట్లు విధిస్తున్నారు. దానివల్ల బలవంతంగా తీసుకొని రావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎవరైతే ఆర్థికంగా బలంగా ఉంటారో, ఎవరైతే పరిశ్రమలు పరిశ్రమల్ని నడిపిస్తూ ఉంటారో, ఆర్థికంగా సంపన్నులుగా ఉంటారో వాళ్ళని బలవంతంగా లేదు మీరు ఇంతమందిని దత్తత తీసుకోవాలి, ఇది ప్రభుత్వం యొక్క ఇది, లేకపోతే మీకు కొన్ని ఇబ్బందులు తప్పవు, ఇటువంటి ప్రక్రియలు చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఇదంతా కరెక్ట్ కాదు. వాళ్ళకి టార్గెట్లు విధించడం కానీ వాళ్ళు ఒత్తిడికి గురయ్యేటటువంటి విధానంగా తీసుకొస్తున్నారు అని చెప్పి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయట. దీనికి ఆయన వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. మొత్తం రాజకీయాల అతీతంగా ప్రజల కోసమే ఈ ఉద్యమం తప్పితే దేశంలో పేదరికం అనేది పోగొట్టడమే లక్ష్యంగా తీసుకొచ్చినటువంటి కార్యక్రమం. ఇందులో ప్రజా, ప్రైవేటు, ప్రజలు భాగస్వామ్యం వీళ్ళందరి సహకారంతో వాళ్ళు ఇష్టంగా వచ్చి మేము ఇంతమందిని దత్తత తీసుకుంటాము, ఇన్ని కుటుంబాలని దత్తత తీసుకుంటాము, వాళ్ళని కూడా సమాజంలో కొంచెం ఆర్థికంగా ఎదిగే విధంగా కృషి చేస్తాము, దానికోసం మాత్రమే మేము కృషి చేస్తున్నామంటే ప్రభుత్వం చెబుతున్నా కానీ ఇటువంటి విమర్శలు అయితే ప్రతిపక్షాల నుంచి వస్తూనే ఉంటాయి. ఒక మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు చుట్టువైపుల నుంచి ఏదో ఒక రకంగా విమర్శలు అనేవి వస్తుంటాయి. కానీ సమర్థవంతంగా తిప్పి కొట్టి ఈ పథకాన్ని అయితే, ఈ ఆలోచన అయితే ముందుకు తీసుకెళ్లాలంటూ చెప్తోంది ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మరి ఇటువంటి కార్యక్రమంపై కొన్ని కథనాల నేపథ్యంలో స్వర్ణాంధ్ర ఫౌండేషన్ ఒక స్పష్టతనైతే ఇచ్చే ప్రయత్నం చేసింది. కార్యక్రమంలో ఒక అధికారులు లేదా ప్రభుత్వ శాఖలకు ఎటువంటి కోటాలు మాని, ఇది పూర్తిగా స్వచ్ఛంద కార్యక్రమంలో ఇటువంటి కోటాలు విధించడం అనేది ఉండదు. Swarnandhra P four foundation vice chairman అయినటువంటి చెరుకూరి కుటుంబరావు ఒక ప్రకటనలో తెలిపారు. మొత్తం పీ ఫోర్ కార్యక్రమం రాజకీయాలకు అతీతమైనటువంటి కార్యక్రమం. దీంట్లో రాజకీయాలు కానీ, దురుద్దేశాలు కానీ, ప్రభుత్వం యొక్క స్వార్థ రాజకీయాలు కానీ ఇటువంటి ఏమీ ఉండవు. ఒక ప్రజా ఉద్యమం ఇది అని ఆయన పేర్కొన్నారు. ప్రజా ఉద్యమం, ప్రజల ఉద్యమం చేస్తే ఎంత సక్సెస్ వస్తుందో అలాంటి సక్సెస్ లక్ష్యంగా పెట్టుకున్నాం. మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఇందులో సమగ్రమైనటువంటి అభివృద్ధి సాధించాలి, ఆ లక్ష్యమే ప్రభుత్వం. దీన్ని ప్రోత్సహించేందుకే దీన్ని ప్రారంభించినట్లుగా కూడా ఆయన వెల్లడించారు. ఇది ప్రజల కోసం, ఇది ప్రజల చేత, ప్రజల కోసం ఇదంతా నడుస్తున్నటువంటి కార్యక్రమం. దీంట్లో కానీ కులాన్ని చూసుకొని వాళ్ళని ఆర్థికంగా పైకి తీసుకురారు, మతాన్ని చూసి ఆర్థికంగా డెవలప్ చేయరు, ప్రాంతం, వర్గం, రాజకీయాలు ఇటువంటివైతే ఏదీ ఉండదు అని ఆయన అయితే స్పష్టం చేయడం జరిగింది. రా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమం ద్వారా తక్షణ రాజకీయాలకి ప్రయోజనాలైతే రావు అని తెలుసు ఆయనకి. తెలిసినా కానీ ప్రజల సంక్షేమమే ఆయనకి ముఖ్యం, ప్రజల సంక్షేమానికే ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నారంటూ కుటుంబరావు గారు స్పష్టం చేయడం జరిగింది. అలాగే పౌరులు కానీ, వ్యాపార వ్యాపారవేత్తలు ఉన్నారు, ప్రవాసాంధ్రులు ఉన్నారు, విదేశాల్లో బాగా స్థిరపడిన వాళ్ళు ఉంటారు, స్వచ్ఛంద కార్యకర్తలు ఉంటారు, పార్టీ కార్యకర్తలు ఉంటారు. వీళ్ళందరూ కూడా అధికారులు అందరూ కలిసి సమాజ సేవలో పాలు పంచుకుంటే పీ ఫోర్ ఒక వేదికగా పనిచేస్తుంది. దీన్నైతే ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకున్న తర్వాత ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తారు. ఈ కార్యక్రమంపై ఏదైనా ప్రజల్లో అపోహలున్నా, అమల్లో కానీ లోటుపాట్లు జరిగినా అది మా దృష్టికి తీసుకొని వస్తే దీన్ని మేమైతే పరిష్కరిస్తాం. అంతేగాని అందరూ అనుకుంటున్నట్టుగా దీనిపై ఎటువంటి ఒత్తిళ్లు కానీ, ఎటువంటి టార్గెట్స్ కానీ ఎటువంటివి ఏమీ లేవు. చంద్రబాబు నాయుడు లక్ష్యం ఒకటే, పేదరికాన్ని నిర్మూలించడం, పేదల్ని కూడా ధనికులతో సమానంగా చూడటం, రాష్ట్ర సమగ్రాభివృద్ధి లక్ష్యం అంటూ కుటుంబరావు స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి దీనిపై ఎటువంటి పొరపాట్లు కానీ ఏమీ లేవు. ఇటువంటి ఊహాగానాలను కూడా ఆయన తేలిగ్గా కొట్టిపారేయడం జరిగింది. సో ఇది ఇవాళ టాపిక్. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. Keep watching Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.